Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఇక్కడ పెన్షన్దారులకి ఒక చేదు వార్త అయితే వచ్చిందండి. దాంతోపాటే మరో శుభవార్త కూడా వచ్చింది. రాష్ట్రంలో ప్రజెంట్ 2 రోజుల పాటు తనిఖీలు అయితే చేశారండి. అంటే పెన్షన్లు ఏరివేత అనేది జరిగిందండి. ఎక్కడైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో అలాంటి పెన్షన్లు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే తొలగించడం అయితే జరుగుతుందండి. కొన్ని పెన్షన్లు అయితే ఆల్రెడీ గుర్తించింది. ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా చాలా వరకు అయితే తీసేస్తారండి. ఎందుకంటే చాలా వరకు మనుషులు ఇక్కడ లేకుండా కూడా పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఒకవేళ కనుక తీసుకోలేకపోయినా కూడా ఆ యొక్క పెన్షన్ అనేది డిజబుల్ అయితే ఉందండి. ఒకవేళ కనుక ఆ వ్యక్తి చనిపోయినా, లేదంటే కనుక ఇతర దేశాల్లో ఉన్నా, లేదంటే అనివార్య కారణాల వల్ల యొక్క పెన్షన్ యాక్టివ్ అయినా సరే, ఇట్లాంటి విషయాలన్నింటిని కూడా ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెన్షన్లు అనేది తొలగించడం జరుగుతుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ పొందవలసిన వారు దివ్యాంగ పెన్షన్ అయితే పొందుతున్నారండి. అలాంటి పెన్షన్లు కూడా తీసేస్తారండి. తీసి వారికి ఏ పెన్షన్ రావాలో ఆ పెన్షన్ మాత్రమే ఇస్తారు. ఒకవేళ కనుక దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలనుకుంటే కనుక వారి యొక్క సర్టిఫికేట్ చెక్ చేస్తారండి. సదరం స్లాట్ ఇది వారైతే డిజబుల్ సర్టిఫికేట్ ఉంటుందో ఆ యొక్క సర్టిఫికేట్ అయితే చెక్ చేసి అప్పుడు ఇవ్వాలనుకుంటే కనుక ఖచ్చితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదంటే కనుక ప్రజెంటు ఈ యొక్క పెన్షన్ అయితే వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి పెన్షన్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించిందండి. ఇక ప్రజెంట్ ఏంటంటే 2 డేస్ పాటు జస్ట్ ఏంటంటే ఎంతమందిని గుర్తించగలం, ఎంతమంది ఉన్నారు, ఇలాంటి జస్ట్ ఒక 2 డేస్ పాటు జస్ట్ ట్రయల్ అయితే వేసిందండి ప్రభుత్వం. ఇక ఎవరైతే ఇంకా అనర్హతలో ఉండి పెన్షన్ పొందుతున్నారో, అంటే ఎవరైతే ఎలిజిబిలిటీ లేకుండా పెన్షన్ పొందుతున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే గుర్తించబోతుందండి. ఇక మేమైతే సేవ్ అయ్యామని చెప్పేసి ఎవరో అనుకోవద్దండి. ఎందుకంటే 2 డేస్ పాటు ఇక్కడ ట్రయల్ అయితే వేసిందండి. పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలానికి జిల్లాకి సంబంధించి ఒక సచివాలయాన్ని అయితే ఎన్నుకుండి, సో ఆ యొక్క ఊర్లలో ఒక్కొక్క సచివాలయాన్ని పెట్టి ప్రజెంట్ అయితే తనిఖీలు అయితే చేశారు. ఇక ఇది సక్సెస్ అయింది కాబట్టి ఇక మిగతా వారిని కూడా గుర్తించే ప్రక్రియ అయితే జరుగుతుందండి. అంటే యథావిధిగా ఈ యొక్క ప్రక్రియ అనేది చేస్తారండి. ఒకరినైతే కేటాయించి ఒక అధికారిని సచివాలయంలోనే గుర్తించడం అయితే జరుగుతుంది. ఇక పెన్షన్లో ఇట్లాంటి పెన్షన్లు ఎక్కడైతే ఉన్నాయో అలాంటి పెన్షన్లను తీసేస్తారండి. ఇక దీంతో పాటే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడం కూడా టైము డేటు అనేది కూడా మనకి ప్రకటించడం అయితే జరుగుతుందండి. అంటే కొత్త పెన్షన్లు మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక అప్పుడు మీకు ఖచ్చితంగా అయితే పెన్షన్ అయితే వస్తుందండి. ఇక అప్లై చేసుకోవడానికి కూడా మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో కాదండి, మీ యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates మినిమంగా ఇవి ఉంటే సరిపోతుందండి. రూల్స్ అనేవి నార్మల్గా రూల్స్ అనేవి యథావిధిగా పాటిస్తారండి. ఇక సామాన్య భద్రత పొందేవారికి అయితే 4,000 వస్తాయండి. దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా కూడా పొందుతారండి. ఇక రూల్స్ అనేవి నార్మల్గా రూల్స్ అండి. అంటే మీ యొక్క ఆదాయం అనేది సంవత్సరానికి 3 లక్షల కన్నా కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 ఏకర్స్, విలేజెస్లో 10 ఏకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఇక 4 వీలర్ వెహికల్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక్కడ ట్యాక్సీ, ఆటో క్యాబ్స్ లాంటి వాటికన్నిటిని కూడా మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. ఇట్లాంటి రూల్ అనేది చెక్ చేస్తారండి. అదేవిధంగా ఏజ్ అనేది మనకి సడలింపు అయితే చేశారండి. ఈసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి దివ్యాంగ పెన్షన్ అయితే వారికి అయితే సామాన్య భద్రతా పెన్షన్ అయితే ఇస్తారండి. 50 సంవత్సరాలు దాటితే చాలు. ఆధార్ కార్డ్స్లో ఈ యొక్క ఏజ్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. ఆధార్ కార్డ్స్లో మస్ట్ అండ్ షుడ్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇక ఆధార్ కార్డ్స్లో ఎక్కువ మార్పులు చేర్పులు చేసినా కూడా అది కూడా ప్రాబ్లం అండి. అప్పుడు మీరు ఆధార్ హిస్టరీ తీసుకురావాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి caste, income, date of birth certificates ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో ఉండేటటువంటి డేటే ఆధార్ కార్డులో ఉండవలసి అయితే ఉంటుంది. ఒకవేళ ఆ వ్యక్తి చదువుకున్నట్లయితే కనుక 10th class marks మేము మీరు చూపించండి, అందులో కూడా డేట్ ఉంటుంది కాబట్టి అది కూడా మీకు పనిచేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే వారికి అందరికీ సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఒకేసారి వారికి కొత్త పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. దీంతో పాటు రేషన్ కార్డులు కూడా ఇస్తారండి. రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారు. ప్రజెంట్ ఈ యొక్క అప్డేట్ తీసుకొచ్చారు కాబట్టి 2 days check చేశారు కాబట్టి, తనిఖీలు చేశారు కాబట్టి దీంట్లో రిజల్ట్స్ అనేది మనకు త్వరలో అయితే ప్రకటిస్తారండి. అంటే ఇది మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఎంతమందిని గుర్తించాము, ఇవన్నీ ప్రక్రియలన్నీ కూడా పూర్తి చేసి అనర్హత వేటు అయితే వారందరిపైన పడుతుందండి. అప్పుడు యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో మనకి ఇప్పటికే చూసుకుంటే 65 లక్షల పైగా అయితే పెన్షన్దారులు అయితే ఉన్నారండి. మొత్తం అన్ని పెన్షన్లు కూడా ఈ సంఖ్య అనేది పెరుగుతుందండి. ఇక ముందు చూసుకుంటే కనుక ఇలాంటి ఫేక్ పెన్షన్ తీసేసిన తర్వాత మిగతా కొత్త పెన్షన్కి అందరూ అప్లై చేసుకుంటారు కాబట్టి వారు కూడా మంజూరు చేస్తారు కాబట్టి అప్పుడు పెరిగే అవకాశం అయితే ఉందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క అప్డేట్ పైన ఎటువంటి ఇన్ఫర్మేషన్ నాకు వచ్చినా కూడా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.